పాదయాత్రలకు తెలుగు నేల పెట్టింది పేరు. పాదయాత్రలు చేసి ఎంతోమంది అధికారాన్ని అందుకున్నారు. 2003లో అప్పటి ఉమ్మడి ఏపీ పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో వైఎస్ఆర్ భారీ పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. ఆయన మండుటెండలో ఏప్రిల్ 9న తెలంగాణలోని చేవెళ్ల నుండి మొదలుపెట్టిన పాదయాత్ర దాదాపు 1400 కిలోమీటర్ల దూరం దాకా సాగి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వద్ద ముగిసింది. ఆ మరుసటి ఏడాది 2004లో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి, వైఎస్ఆర్ సీఎం కావడానికి ఆ పాదయాత్ర ఎంతో ఉపయోగపడింది. అంతేకాదు, అధికారం అందుకోవడానికి ఇదొక షార్ట్కట్ మెథడ్ అని కూడా రాజకీయ పార్టీలకు చెప్పింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇదిలా ఉంటే పాదయాత్ర సెంటిమెంట్ తెలుగునాట పవర్ఫుల్ అని అనంతర కాలంలో చేసిన నాయకులు నిరూపించారు. 2013 అక్టోబర్లో టీడీపీ అధినేత చంద్రబాబు పాదయాత్ర సుదీర్ఘంగా చేశారు. ఆయన 2014లో ఏపీలో సీఎం అయ్యారు. ఇక 2017లో నాటి ఏపీ విపక్ష నేత వైఎస్ జగన్ ఏకంగా 3500 కిలోమీటర్ల పైన పాదయాత్ర చేపట్టి 2019 ఎన్నికల్లో బంపర్ విక్టరీ కొట్టి సీఎం అయ్యారు. 2023 జనవరిలో యువనేత లోకేష్ పాదయాత్ర చేపట్టి సక్సెస్ అయ్యారు. ఫలితంగా కూటమి మంచి మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఇలా 2 దశాబ్దాలకు పైగా ఏపీ రాజకీయాల్లో పెనవేసుకుని పోయిన పాదయాత్రలతో నాయకులు అందరూ కాళ్ళు అరిగినా కూడా కుర్చీలు మాత్రం పట్టేశారు. ఇప్పుడు మళ్ళీ జగన్ వంతు వచ్చింది. ఆయన తాజాగా పార్టీ నేతల సమావేశంలో మాట్లాడుతూ ఆయన త్వరలో పాదయాత్ర చేపడతాను అని ప్రకటించారు. అంటే 2027 మధ్య నుంచి అన్నమాట. 2029 మేలో ఎన్నికలు అంటే దానికి సరిగ్గా ఏడాదిన్నర ముందు జగన్ పాదయాత్ర చేయబోతున్నారు. మరి జగన్ మళ్ళీ సీఎం కావాలని చేస్తున్న ఈ పాదయాత్ర ఆయన అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. నిజానికి చూస్తే తెలుగు రాజకీయాల్లో ఒకసారి పాదయాత్ర చేసిన వారు మరోసారి పాదయాత్ర చేపట్టలేదు. అది జగన్తోనే మొదలవుతుందని చెప్పాలి. వైఎస్ఆర్ కానీ చంద్రబాబు కానీ ఒకేసారి పాదయాత్ర చేశారు. లోకేష్ కూడా ఆ లోటు తీర్చుకున్నారు. అయితే మొదటిసారి పాదయాత్ర చేస్తే ఆ మొదటి మోజు క్రేజు ఒక లెవెల్లో అని అంటారు. అంతేకాదు, రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన వారు కానీ అధికారం చేపట్టకుండా ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ చేసే పాదయాత్ర మ్యాజిక్ వేరేగా ఉంటుంది. జగన్ విషయానికి వస్తే 5 ఏళ్ల పాటు సీఎంగా పనిచేశారు. ఆయన పాలన ఏంటో ప్రజలు చూశారు. ఆయన పాలన పట్ల అసంతృప్తి ఉన్నవారే 2024లో ఓడించారు. మరి ఈసారి ఆ అసంతృప్తులను బుజ్జగించాలి. అలాగే తన పట్ల జనాలలో మళ్ళీ మోజు పెరగాలి అంటే చాలానే చేయాలి. హామీలు కూడా కొత్తవి గుప్పించాలి. స్పీచ్ దగ్గర నుంచి బాడీ లాంగ్వేజ్ దాకా అన్నీ మార్చాలి. తీరా ఎన్ని చేసినా ప్రజలు కనుక కూటమి ప్రభుత్వం పట్ల వైసీపీ అనుకున్న స్థాయిలో వ్యతిరేకత పెంచుకోకపోతే మాత్రం ఫ్యాన్ పార్టీ ఏ విధంగా దాన్ని చూస్తుందో కూడా ఆలోచించాలి. ఏది ఏమైనా మొదటిసారి గురి తగిలింది, రెండోసారి కూడా తగిలితే రికార్డ్ బ్రేక్ అవుతుంది. మరి jagan padayatra 2.0 ఏమి చేస్తుందో తెలియాలంటే ఇంకా ఏడాదిన్నర కాలం వేచి చూడాల్సిందే.
కూటమి ప్రభుత్వం ఏ ఒక్క వర్గానికి ఏ మేలు చేయలేదని, ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు తోడుగా వైసీపీ ఉంటుందని, విద్యార్థులు, రైతులు, యువత, అక్కా చెల్లెమ్మలు ఏ వర్గానికి కష్టం వచ్చినా జెండా పట్టుకొని వారి తరపున పోరాడుతున్నామని, ఇదే స్ఫూర్తి ఇక ముందు కొనసాగించాలని, కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, ప్రతి ఇంట్లోనూ ఇదే చర్చ జరుగుతుందని జగన్ అన్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వానికి మిగిలింది ఇంకా 3.5 ఏళ్లు మాత్రమేనని చెప్పిన జగన్ తాను మరో ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర మొదలు పెడతానని, ఆ విధంగా దాదాపు ఏడాదిన్నర పాటు ప్రజల్లోనే ఉంటానని తెలిపారు. అంతకుముందు ప్రతి వారం ఒక్కో నియోజకవర్గం నాయకులతో భేటీ అవుతానని జగన్ పేర్కొన్నారు. దీంతో ఇప్పుడు ఈ విషయం ఏపీ రాజకీయాల్లో చర్చాంశనీయంగా మారుతుంది. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణానికి మరింత బలోపేతం చేయడం, ప్రతి కార్యకర్తకు అండగా నిలవడం, క్యాడర్తో మమేకం కావడమే ఈ యాత్ర ప్రధాన ఉద్దేశమని జగన్ స్పష్టం చేశారు. ఇదే సమయంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ఈ యాత్ర దోహదపడుతుందని అన్నారు. ఏది ఏమైనా అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి ఇంతటి భారీ కార్యాచరణను ప్రకటించడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఈ విషయం ప్రాధాన్యత సంతరించుకుంది. కాగా 2019 సార్వత్రిక ఎన్నికలకు ముందు వైఎస్ జగన్ పాదయాత్ర చేసిన సంగతి తెలిసిందే. ప్రజా సంకల్ప యాత్ర పేరుతో జగన్ సుమారు 3648 కిలోమీటర్ల మేర దాదాపు 16 నెలల పాటు పాదయాత్ర చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఈ పాదయాత్రకు వచ్చిన రెస్పాన్స్ దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యింది. ఈ క్రమంలో 2029 సార్వత్రిక ఎన్నికలకు దాదాపు ఏడాదిన్నర ముందు తాను మరోసారి పాదయాత్ర చేస్తానని ప్రకటించడం జగన్ సంచలనం రేపారు.